జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో స అమాత్య పరిషత్ పానమేవ ఉపసేవతే. మంత్రులతో కలిసి ఎప్పుడూ మధుపానములోనే మునిగిపోయి ఉన్నాడు. ఓ తారా, ఈ సుగ్రీవుడు తాను మాకిచ్చినటువంటి మాట పూర్తిగా మర్చిపోయాడు. తారా, సిద్ధిని పొందాలి అని అనుకునేటటువంటి వాడు, ధర్మకార్యాలు చేయాలి అని అనుకునేటటువంటి వాడు ఈ రకంగా మద్యపానము చేయటం అనేటటువంటిది న ప్రశస్యతే, ప్రశంసనీయము కాదు. తారా, మద్యపానము వల్ల అన్నీ నశిస్తాయి. అందులోనూ సత్యధర్మపరాయణుడైనటువంటి మంచి మిత్రుడు రాముడిలాంటి మిత్రుడిని బాధ పెడితే, రాముడిలాంటి మిత్రుడి నాశనానికి కారణమైతే అది ఎటువంటి శ్రేయస్సును ఇవ్వదు తారా. ఇక అతడు ధర్మాన్ని పూర్తిగా విడిచిపెట్టినట్టే అవుతుంది. తారా, ఇప్పుడు నువ్వు చెప్పు, సుగ్రీవుడు మా విషయములో చేసినటువంటి అపరాధానికి మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని లక్ష్మణుడు అనగానే తార ఇలా అంటోంది. తారకు లక్ష్మణుడి మాటల్లో రాముడి మాటలే వినిపించాయి. అన్నీ ధర్మబద్ధంగా ఉన్నటువంటి మాటలే అవన్నీ. అవన్నీ విన్న తర్వాత తార ఇలా అంటోంది, లక్ష్మణ, సుగ్రీవుడు ఇప్పుడు మత్తులో ఉన్నాడు, అందుకని అతనిని కోపించకు. అందులోనూ అతడు మీవాడు, అంటే స్వజనుడు. నచ అతికోపః స్వజనే విధేయః. సొంత వారి మీద అంత కోపము ఉండకూడదు లక్ష్మణ. అతి కోపము సొంత మనుష్యుల మీద చూపించకూడదు. అయితే లక్ష్మణ, సుగ్రీవుడికి మీ కార్యాన్ని చేసి పెట్టాలనే శ్రద్ధ ఉంది, మీ కార్యాన్ని చేసి పెట్టాలి అనేటటువంటి కోరిక కూడా బాగా ఉంది. కానీ కొంచెం మధ్యలో పరాకు, ఏమరుపాటు ఏర్పడింది. అందుకని ఆ పరాకును సహించాలి మనం. కుమారా లక్ష్మణ, గొప్ప గుణాలు కలవారు, గొప్ప బలపరాక్రమాలు కలవారు తనకంటే తక్కువ బలము కలిగినటువంటి సామాన్యుడిపైన కోపించకూడదు లక్ష్మణ.
అందులోనూ విశేషించి నీలాంటి వారు కర్మయోగులు, మంచి ఆలోచనలే నిరంతరము చేసేటటువంటి నీలాంటి మహనీయులు ఇంతటి కోపానికి వసులు కాకూడదు కదా లక్ష్మణ అంటూ తార లక్ష్మణుడి కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తుంది. తార లక్ష్మణునితో అంటోంది, లక్ష్మణ, నీ వంటి మహనీయులు సామాన్యులను కోపించకూడదయ్యా. రాముడు మాకందరికీ ఆత్మీయుడు. రాముడు నిష్కారణంగా కోపించడని నాకు తెలుసు. రాముడి కోపము అతి భయంకరం అని కూడా నాకు తెలుసు. లక్ష్మణ, సీతను వెతకటం అనేటటువంటి పని ఇప్పటికే చాలా ఆలస్యమైందని కూడా నాకు తెలుసు. రాముడు మాకు చేసినటువంటి ఉపకారమంతా నాకు తెలుసు. లక్ష్మణ, ఇక మేము చేయవలసినటువంటి ప్రత్యుపకారమేమిటో కూడా నాకు తెలుసు. సుగ్రీవుడు ఇప్పుడు సుఖాలను అనుభవించటములో మునిగిపోయి ఉన్నాడు. ఆ విషయం కూడా నేను గమనిస్తున్నాను లక్ష్మణ. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.